హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల పదవ భాగం. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మా అమ్మగారిని మీ ఇంటికి పంపిస్తాను సరేనా అని విహారి చెప్పి అప్పుడే వారం రోజులు గడిచిపోయాయి. ఇంతవరకు ఆమె గాని అతడు గాని రాలేదు. వైజయంతి గుండెల్లో గుబులు బయలుదేరింది. అతడు చెప్పినవన్నీ వట్టి కబుర్లేనా? అక్క అన్నట్టు కేవలం పబ్బం గడుపుకోవడానికే అలా మాట్లాడా? అదే నిజమైతే కాస్తలో ప్రమాదం తప్పిపోయినట్టే. కానీ విహారి అలాంటి వాడంటే వైజయంతికి ఇంకా నమ్మబుద్ధి కావడం లేదు. రేవు దగ్గరికి వస్తాడేమో ఒకసారి మాట్లాడాలని ఉంది. కానీ వైష్ణవి ఆమెను గడప దాటనివ్వడం లేదు. అతడిని చూడాలని, మాట్లాడాలని, అతడి చి చిలిపి కబుర్లు వినాలని, అతడికి అంది అందనట్టుగా ఆడించాలని మనసు పీకుతుంది వైజయంతికి. ఒక సాయంత్రం అందమైన కారు ఒకటి వచ్చి ఆ ఇంటి ముందు ఆగింది. కొత్తగా మెరిసిపోతున్న చాక్లెట్ కలర్ ఫియట్ కారు. అది ఆ ఊరి దొరలది కాదు. పనులు ముగించుకుని అప్పుడప్పుడే అరుగుల మీదికి చేరుకుంటున్న ఆడంగులు ఆసక్తిగా చూడసాగారు. కారులోంచి దిగుతున్న దిగుతున్నదెవరా అని. అరవై ఏళ్ల వయసున్న ఒక వృద్ధాంగిని కారు నుండి దిగింది. తెల్లగా, స్థూలంగా, వయసులో చాలా అందంగా ఉండి ఉండేదనిపించేలా ఉంది. ఆమె కట్టుకున్న జార్జెట్ చీర తడతడలాడుతుంది. కొప్పు చుట్టూ మల్లెపూలు తురిమింది. నిండు ముత్తైదు అనిపించేలా పెద్ద బొట్టు దిద్ది కళ్ళకి నిండుగా కాటుక తీర్చింది. చేతులకి బంగారపు గాజులు, మెడలో బంగారపు గొలుసులు, ఎర్రరాళ్ల పతకంతో నాను ఉన్నాయి. కారులోంచి ప్లాస్టిక్ బుట్ట అందుకొని లోపలికి వచ్చిందామె. డ్రైవర్ పళ్లబుట్ట తెచ్చి దించాడు ఇంట్లో. పిల్లలకి పాఠాలు చెబుతున్న వైష్ణవి దిగ్గున లేచి నిలబడింది. కిటికీలోంచి వాకిట్లో ఆగిన కారు కనిపించింది. మీరు? సందేహంతో అడిగింది వైష్ణవి. విహారి బాబుగారి అమ్మగారు పంపించారు నన్ను. మీరు? వాళ్ళింటి పెద్దదాసిని, లక్ష్మి నా పేరు. నోరెళ్లబెట్టినట్టుగా చూడసాగింది వైష్ణవి. వాళ్ళింటి ముసలిదాసే ఇంత టీవీగా దొరసానిలా ఉంటే అసలు దొరసాని ఇంకెంత దర్పంగా ఉంటుందో. మీరు అక్కనా చెల్లెలా? తమాషాగా అడిగింది లక్ష్మి. అక్కనే. మూలనున్న చిరిచాప తెచ్చి వేసి కూర్చో అంది వైష్ణవి. ప్లాస్టిక్ బుట్ట పక్కన పెట్టి కూర్చుంది లక్ష్మి. విహారి బాబు మీ చెల్లెలి గురించి చెప్పారు అమ్మగారితో. ఆవిడ అమ్మాయిని చూస్తానన్నారు. పూలు పళ్ళు పెట్టి తీసుకురమ్మని నన్ను పంపారు. రాత్రికి ఉంచేసుకొని ఉదయం పంపిస్తామన్నారు. వైష్ణవి ముఖం అప్రసన్నంగా పెట్టింది. వాళ్ళెవరూ వచ్చి మాట్లాడకుండా అమ్మాయిని వాళ్ళింటికి ఎలా పంపిస్తాననుకున్నారు? ఎవరూ రాలేదని ఎవరు రాలేదని మీ బాధ? కనుబొమలాడిస్తూ అదోలా అడిగింది లక్ష్మి.
విహారీబాబు అమ్మగారొచ్చి మాట్లాడితే బాగుండేది. వాళ్ళెంత గొప్ప వాళ్ళైనా దాసీ చేత పూలు పళ్ళు పంపటం ఏం మర్యాద? లక్ష్మి ఒకసారి కన్నెత్తి ఇల్లంతా కలియజూచి వెటకారంగా అంది. అమ్మగారొస్తే కూర్చోబెట్టడానికి మీ ఇంట్లో కుర్చీలైనా లేవే, మంచి గదైనా లేదే. అమ్మగారికి కనీసం ఒక కప్పు మంచి టీ అయినా ఇచ్చే స్తోమత ఉందా మీకు? ఆమె వస్తే ఆమెకు తగ్గ మర్యాదలు ఏం చేయగలరని ఆమె రాలేదని బాధపడుతున్నావు? ఆమె రాకపోవడం వల్లే మీ మర్యాద దక్కిందనుకోవాలి. అమ్మగారు చాలా మంచివారు కనుక చినబాబు కోరిక కాదనలేక ఈ పూ పూరింటి పిల్లను కోడల్ని చేసుకోవడానికి అంగీకరించారు. దానికి మీరు సంతోషించాలి. పూరింటి పిల్లైనా కోడల్ని చేసుకుంటానన్న వారిది గొప్ప సహృదయమే. అదే సహృదయంతో మా ఇంటికి వస్తే మాకున్నంతలో మర్యాద చేసి పంపేవాళ్ళం. మాతో వియ్యం అందుతూ మా ఇంటికి రాకపోవడం మమ్మల్ని కించపరచటం కాదా? అబ్బా, గొప్ప వియ్యపురాలివే దొరికావు మా అమ్మగారికి, ఈసడింపుగా అంది లక్ష్మి. మీ ఇంటి ముందు భూదేవి అంత అరుగు, ఆకాశమంత పందిరి వేసి చేయిస్తావా నీ చెల్లెలి పెళ్ళి? కట్నం ఓ పది లక్షలు ఇస్తావా? ఓ పదివేల మందికి భోజనం పెడతావా? ఓ లక్ష పెట్టి సారె పంపుతావా? ఏముందని ఆ దర్పం? ఆస్తులు అంతస్తులు లేకపోయినా మీ చెల్లెల్ని కోడల్ని చేసుకుంటున్నదే పదివేలనుకోక వియ్యపురాలు రాలేదని దీర్ఘం తీస్తావా? నేనేం దీర్ఘం తీయలేదు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నువ్వే ఆ దీర్ఘాలన్నీ తీస్తున్నావు. పిల్లలకి పళ్ళు పూలు పెట్టమని పంపించారా? మా లేమిని ఎత్తి చూపి మమ్మల్ని అవమానించమని పంపించారా? వైష్ణవి తీవ్రస్వరంతో అంది. దాసీల చేత పనివాళ్ల చేత పూలు పళ్ళు పంపిస్తే పెట్టించుకోమని చె పెట్టించుకోమని చెప్పు మీ అమ్మగారితో. నా చెల్లెల్ని కోడల్ని చేసుకోవాలనుకుంటే ఆవిడనే మా ఇంటికి వచ్చి మాట్లాడి అన్ని మర్యాదలు జరిపించి తీసుకెళ్ళమన్నామని చెప్పు మీ అమ్మగారితో. గుమ్మంలో చాలాసేపటి నుండి వీళ్ల సంభాషణ వింటున్న వైజయంతి కంగారుగా అక్క అంటూ ముందుకు వచ్చింది. అక్క అంత ఖచ్చితంగా మాట్లాడడం ఆమెకు నచ్చలేదు. ఎలాగో ఈ పెళ్లికి ఒప్పుకున్న విహారి తల్లి అక్క ఇలా మాట్లాడిందని తెలిస్తే ఈ పిల్ల వద్దుగాక వద్దు అనగలదు. విహారికి కూడా కోపం రావచ్చు. పేదవాళ్లం పేదవాళ్లుగా ఉండక ఎందుకక్కా మనకి దర్పం? లక్ష్మి అన్న దాంట్లో తప్పేముంది? వాళ్ళొస్తే నిజంగా మనం ఏ మర్యాదలు చేయగలం? అయితే దాసీ చేత పూలు పళ్ళు పెట్టిస్తే ముష్టిదానిలా పెట్టించుకుంటావా? చెర్రమన్నట్టుగా చిల్లెలికేసి తిరిగింది. దాసి అని అంత తేలిగ్గా తీసిపారేయకమ్మాయి. దొరల ఇంట్లో దాసీలంటే ఏమిటో నీకు సరిగా తెలిసినట్టు లేదు. ఇంట్లో ఏ తతంగమైనా మా చేతుల మీదుగానే జరగాలి. ఈ చేతుల మీదుగా ఎన్ని పెళ్ళిళ్ళు చేశాను, ఎన్ని పేరంటాలు నిర్వహించాను, ఎన్ని పురుళ్ళు, ఎన్ని సమర్థలు, ఎన్ని శోభనాలు ఈ చేతుల మీదుగా జరిగాయో లెక్కే లేదు. అమ్మగారులు కుర్చీలో కూర్చొని సైగ చేస్తే చేసేదంతా మేమే కదా.
ఇక్కడికి అమ్మగారు వచ్చినా ఈ వేడుక నా చేతుల మీదుగా జరిగేది. ఒక్కసారి వచ్చిన పూలు పళ్లను తిప్పికొడితే మళ్ళీ ఈ జన్మకి ఈ గడపలోకి రావు. ఆలోచించుకోండి. ఏం జరుగుతుందో చూద్దామని ఎదురింటి శమంత, పక్కింటి శారదమ్మ, మరో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లు వచ్చారు. మిగతా వాళ్ళకి విషయం అర్థం కాకపోయినా శమంతకి బాగానే అర్థమైంది. ఆమె వైజయంతినే సమర్థించింది. నీ చెల్లెలు అంత గొప్పింటి కోడలు అవుతున్నందుకు సంతోషించాలి గాని వాళ్లను వేలెత్తి చూపటం బాగాలేదు వైష్ణవి. పూలు పళ్ళు ఎవరిచేత పంపిస్తేనేం సంబంధం ఖాయమైందనే కదా అర్థం అని ఊరుకోలేదు. వట్టి పూలు పళ్ళేనా, చీరాగీరా పంపిందా మీ అమ్మగారు అని అడిగింది. లక్ష్మి హుందాగా బుట్టలోంచి రెండు అట్టపెట్టెలు తీసింది. పూలు, పళ్ళు, ఆకు వక్కలు, ఎండు ఖర్జూరాలు, బాదంకాయలు, ఆ తంతుకు కావలసిన సరంజామా అంతా తీసింది. అవి పెట్టడానికి ట్రే అడిగింది. లేదు అంది వైష్ణవి. కనీసం ఇవి పెట్టడానికి ట్రే కూడా లేని మీరు అమ్మగారొస్తే ఏం మర్యాద చేద్దామనుకున్నారు? మళ్ళీ ఓ ఎత్తిపొడుపు పొడిచింది. శమంత కుతూహలం పట్టలేనట్టుగా అట్టపెట్టెలందుకుని తెరిచి చూసింది. ఒక దానిలో ఖరీదైన బెనారస్ పట్టుచీర ఉంది. జరీ బుటాలతో, అరచేతి వెడల్పుతో, జరీ బార్డర్తో లేత గులాబీ రంగులో చూడముచ్చటగా ఉంది. కట్టుకోవటం మాట అలా ఉంచి చూస్తే చాలు జన్మ తరించేలా ఉంది. దానికి మ్యాచింగ్ బ్లౌజ్, మరో అట్టపెట్టెలో కాశ్మీర్ సిల్క్ చీర ఉంది. ఈ రెండు అట్టపెట్టెలు కాక మరో చిన్న పెట్టె ఉంది. అది తెరవగానే అందరి కళ్ళు జిగేల్మన్నాయి. నీలం రంగు ముఖమల్ మీద తణుకులీనుతున్న రవ్వల నెక్లెస్. వెళ్ళి స్నానం చేసి రండి దొరసాని, కూర్చోబెట్టి చీరిచ్చి పూలు పళ్ళు ఒడినింపుతూ వైజయంతినుద్దేశించి అంది లక్ష్మి. ఆ సంబోధనకు ముఖం ఒక వెలుగు వెలిగింది వైజయంతికి. దొరసాని, ఇక నుండి తనకు దాసదాసీలుంటారు. నలుగులద్ది పన్నీటి జలకాలాడిస్తారు. సాంబ్రాణి పొగవేస్తారు. ఏడు వారాల నగలతో శోభనపు పెళ్లి కూతురిలా అలంకరిస్తారు. నడిస్తే కింద కాశ్మీర్ తివాసీలుంటాయి. పడుకుంటే హంసతూలికా తల్పాలుంటాయి. ఓహ్, గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది వైజయంతికి. దొడ్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చింది. బొట్టు కాటుక తీర్చింది. శారదమ్మ దువ్వి జడవేసింది. ఈలోగా అందరికీ టీ చేసి తీసుకువచ్చింది వైష్ణవి. వైజయంతిని చాప మీద కూర్చోబెట్టి చీరా జాకెట్ ఇచ్చి కట్టుకురమ్మంది లక్ష్మి. లోపలికి వెళ్ళి శమంత సాయంతో బెనారస్ చీర కట్టుకుని కుందనపు బొమ్మలా నడిచి వస్తున్న వైజయంతిని చూసి అందరి కళ్ళు చెదిరినట్టయ్యాయి. ఆమె ముఖం చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది లక్ష్మి. ఇంత చక్కదనాల చుక్కవు గనుకనే మా చిన్నదొరకు గా గాలం వేయగలిగారు. కూర్చోండమ్మా, ఒడినింపుతాను. పీట మీద చీర నలగకుండా వయ్యారంగా కూర్చున్న ఆమెకి జడలో పూలమాల తురిమి, మెడకి చేతులకి గంధం రాసి, కాళ్లకు పసుపు పూసి పాపిట్లో కుంకుమ ఉంచింది. మెడలో నెక్లెస్ పెట్టింది. ఆకు ఒక్కలతో పళ్లతో ఒడినింపింది లక్ష్మి.
అప్పుడే పెళ్లికళ వచ్చేసింది వైజయంతికి. పెద్దవాళ్లందరికీ నమస్కరించి ఆశీర్వాదం తీసుకో వైజీ అంది శారదమ్మ. ముందుగా కన్నతండ్రి పాదాలకి, తర్వాత అక్క పాదాలకి, తర్వాత అక్కడున్న ముత్తైదువులకి నమస్కరించింది వైజయంతి. వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమలిచ్చి ఆకు ఒక్కలిచ్చింది లక్ష్మి. తమ హోదాకి తగ్గకుండా అందరికీ పళ్ళు కూడా పంచింది. జరగాల్సిన తతంగమంతా గబగబా ముగించి ఒడిలో ఉన్నవి తీసుకెళ్లి దేవుడి ముందు పళ్ళెంలో ఉంచిరాండి దొరసాని, పోదాం. చీకటి పడకముందే అమ్మగారు రమ్మన్నారు గాని అప్పుడే చీకటైపోయింది అంది తొందర చేస్తూ. ఇలా పెళ్లికి ముందే పంపటం ఇష్టం లేకపోయినా తప్పలేదు వైష్ణవికి. ఏమైనా అంటే చెల్లెలికి అంత అదృష్టం పడుతున్నందుకు సంతోషించాలి గాని అని తననే మందలిస్తారంతా. వైజయంతి ఎక్కిన కారు మెత్తగా కదిలిపోయింది. అప్పుడే పెళ్లి చేసి అత్తారింటికి అంపకం పెట్టినట్టుగా హృదయం బరువెక్కిన వైష్ణవికి కళ్ళ నిండా నీళ్లు నిండుకొచ్చాయి. మీ చెల్లెలికి పట్టిన అదృష్టం చూసి అభినంద అభినందించాల్సిన సమయం ఇది, ఏడుస్తావా అంది శారద శారదమ్మ ఆమె భుజం తట్టి. వైజయంతికి ఎంత అదృష్టం పట్టిందంటే ఎంత అదృష్టం పట్టిందని ఆ రాత్రి ఇళ్ల ముంగట ఒకటే చర్చ. ఆమె ప్రేమాయణం గురించి కథల కథలుగా చెప్పుకున్నారు. కారు ఒక పెద్ద మామిడి తోటలో ప్రవేశించి తోట మధ్యలో ఉన్న బంగళా ముందు ఆగింది. అప్పటికి బాగా చీకటి ముసురుకు రావటంతో చుట్టూ ఊరుందో అడవుందో తెలియటం లేదు. ఎలక్ట్రిక్ దీపాలు లేకపోవటం వల్ల బంగళాలో కూడా చీకటిగా ఉంది. వరండాలో ఒక హరికెన్ లాందరు వేలాడుతూ మసక వెలుగు ప్రసరిస్తూ ఉంది. లోపల ఒక దీపం. ఇదేనా వారి బంగళా? చీకటిగా ఉందే. ఇది వాళ్ళ గెస్ట్ హౌస్. వాళ్ళ బంగళా దీనికి పదింతలుంటుంది. అది ఊళ్ళో ఉంది. మరి ఇక్కడెవరున్నారు? ఉండాల్సిన వాళ్లే ఉన్నారు. అంటే ఇంకెవరమ్మా చిన్నదొర? అదిగో వచ్చారు. శోభనపు పెళ్లికొడుకులా తయారై కూర్చున్న విహారీ అప్పటికే అసహనంతో నిరీక్షిస్తున్నాడు. ఇంత ఆలస్యమైందేం? వీళ్ళక్క మీరు చెప్పినట్టే శూర్పణఖే బాబుగారు. పేచీ పెట్టు కూర్చుంది. దేనికి పేచీ? మీ అమ్మగారు రాలేదని పూలు పళ్ళు దాసీ చేత పంపిస్తారా అని ఏదో తంటాలు పడి తీసుకొచ్చి మీకు అప్పగించాను. ఇక మీ ఇష్టం. నాకిక సెలవు ఇప్పిస్తే వెళ్ళిపోతాను. విహారీ పర్సు తెరిచి కొంత డబ్బిచ్చాడు. ఇంత కష్టపడ్డాను, బహుమానమేది ఇవ్వరా? ఎందుకివ్వను? తర్వాత చీకట్లో అంత దూరం వెళ్ళలేవు. కారులో నిన్ను దింపి వస్తాడు డ్రైవర్. కారెక్కు. లక్ష్మి కారెక్కింది. డ్రైవర్తో ఏదో చిన్నగా మాట్లాడి వచ్చాడు విహారీ. కారు వెళ్ళిపోయింది. ఇహ లోపలికి దయచేయండి చిన్నదొరసాని. స్వాగతం, సుస్వాగతం. ఎయిర్ ఇండియా మహారాజా ఫోజులో నిలబడ్డాడు. నవ్వొచ్చేలా ఉందా భంగిమ. అమ్మగారు తీసుకురమ్మన్నారు అని చెప్పిందే మీ లక్ష్మి. అమ్మగారని అమ్మగారిని చూడాలని అంత తొందరైతే ఎలా? ముందుగానే అక్కడికి వెళితే ఇలా కుదరదు కదా. ఆమెకు ముఖాముఖిగా నిలబడి ఆమె భుజాల మీద చేతులుంచాడు. నిన్ను అమ్మగారికి అప్పగించి నేను జపం చేసుకోవడానికా ఇంత శ్రమపడింది? కాసేపు కబుర్లు చెప్పుకొని వెళదాం.
ఇక్కడ ఇంకెవరూ ఉన్నట్టు లేదు. మనమిద్దరమేనా? భయంగా అడిగింది. ప్రేయసీ ప్రేయులు ఇద్దరైతేనే ముద్దు, ముగ్గురైతే హద్దు. నేను పెట్టిన హద్దు మర్చిపోయారా? మనకు సగం పెళ్ళయిపోయినట్టే వైజీ, ఇంకా హద్దు పెడతానంటావేంటి? వద్దు వద్దంటాను. సగం పెళ్ళెప్పుడయింది? ఆశ్చర్యంగా అడిగింది. ఈరోజు జరిగిన ఎంగేజ్మెంట్తో నీ మీద సగం హక్కు సంపాదించుకున్నానోయ్. వైజయంతి భుజాల చుట్టూ చేతులు వేసి లోపలికి నడిపించుకుపోయాడు విహారి. గదిలో ఒక మూలన వెలుగుతున్న దీపం వత్తిని పెద్దది చేశాడు. గదంతా వెలుగు నిండిపోయింది. ఆ వెలుగులో ఓ పక్కన అద్దాల పందిరి మంచం, దానిమీద మల్లెపువ్వంత తెల్లగా వేసిన పక్కా కనిపించాయి. వైజయంతి గుండెలు గుబేలు మంది. నాకిక్కడ బాగాలేదు, వెళ్ళిపోదాం పదండి. ప్రేమించిన ప్రియుడు, ఎవరూ లేని ఏకాంతం నిజంగా బాగాలేదా? ఆమె గడ్డం కింద చెయ్యుంచి ఆమె ముఖాన్ని పైకెత్తాడు. మనసిచ్చిన దానివి తనువివ్వడానికి భయపడతావెందుకు? ప్రేమ పరిపూర్ణత చెందేది ఎప్పుడో తెలుసా? రెండు మనసులు కలిసి రెండు తనువులు ఐక్యం చెంది పరవశించినప్పుడే. అత్తరు పూసిన అతడి సిల్కు చొక్కా ఆమెను మెత్తగా తాకుతుంది. ఆమెను చుట్టిన అతని దృఢమైన చేతులు ఆమెను ఇంకేవో లోప లోకాలకు ఎత్తి తీసుకువెళుతున్నాయి. ఎదురుగా నిలువుటద్దంలో తన వెనుక నిలబడిన విహారి ఈరోజు కొత్తగా కట్టుకున్న పంచకట్టులో తమాషాగా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు. తమిద్దరి జంట రతీ మన్మధుల్లా ఉంది. పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకుందో, ఏ నోములు నోచిందో విహారి లాంటి అందమైన భర్త లభిస్తున్నాడు. ఏదీ నీ చెయ్యి? వైజయంతి కుడి చెయ్యి చాచింది. విహారి జేబులోంచి ముత్యపుటుంగరం తీసి వైజయంతి వేలికి తొడిగాడు. దుష్యంతుడు ఇలా ఉంగరం తొడిగితే శకుంతలను తన దాన్ని చేసుకున్నాడు కదూ. ఈ చీరలో దివి నుండి భువికి దిగిన గంధర్వకాంతలా ఉన్నావు. నీ కన్నె మనసే కాదు, నీ కన్నె వయసు కూడా నాది కావాలి మత్తు మత్తుగా అన్నాడు. అరమూసిన వైజయంతి కన్నుల మీద సుతారంగా ముద్దు పెట్టుకున్నాడు. మన తొలి పరిచయంలోనే సగం దోచాను, గుర్తుందా? ఎప్పుడు? నీ పెదవుల మీద ముద్దు పెట్టుకొని. అసలే గులాబీ రంగు చెక్కిళ్ళు అతడి చిలిపి మాటలతో చేష్టలతో మరింత ఎర్రబారాయి. సిగ్గుతో ముఖం దోసిట దాచుకుంది. ఈ సిగ్గులు మొగ్గలు నావేనా? అతడి స్పర్శలో రసరమ్య లోకాలు చుట్టివచ్చిన వైజయంతి వడలిన పువ్వులా పడుకుంది అతడి పక్కన. ఆచ్ఛాదన లేని అతడి గుండెల మీద చేతులు వేసి, ఇప్పుడైనా తీసుకువెళ్తారా మీ ఇంటికి? ఇంత రాత్రి అయిందేమిటని మీ అమ్మగారు అడిగితే ఏం చెప్తారేం? ఏదో ఒకటి చెబుతాను గాని ఇంటికి ఇప్పుడే వద్దు, ఇంకాసేపు ఉందాం. దొరగారి దోపిడీ పూర్తి కాలేదా? చిలిపిగా అడిగింది. దోచిన కొద్దీ దాచుకున్న నిధులు కనిపిస్తుంటే ఏం చేయను? తమకంతో ఆమెను తన గుండెల మీదకి లాక్కున్నాడు విహారి. ఆమెలో అణువణువు దోచుకోవాలన్న కాంక్ష అతడిలో పెల్లుబకసాగింది. అతడి స్పర్శలో ఆమె మైనంలా కరిగిపోయింది. మైకంలో తేలిపోతుంది. అంతం లేనట్టుగా ఉన్న ఆ క్రీడ ఎంతసేపు సాగేదో కానీ బయట ఎవరో మాట్లాడుతున్నట్టుగా మాటలు వినిపించసాగాయి. తలుపుకి తాళం లేదుగా, లోపల ఎవరో ఉండాలి. వాడే ఉంటాడు. విహారి నిశ్శబ్దంగా ఒక క్షణం ఆలకించి ఆమెను వదిలి లేచాడు. వైజయంతి చీర సర్దుకోసాగింది.
అవతలి నుండి తలుపు తట్టడం మొదలైంది. ఎవరది? విహారీ తలుపు తెరవకుండానే అడిగాడు. అరే యార్, తలుపు తెరు ముందు, జబర్దస్తిగా వినిపించిందొక మగ గొంతు. ఎవరు వాళ్ళు? భయంతో అడిగింది వైజయంతి. నా ఫ్రెండ్స్. విహారీ తలుపు తీశాడు. ఒకరు కాదు, నలుగురున్నారక్కడ. అరే విహారీ, గెస్ట్ హౌస్లో ఒక్కడివే ఏం చేస్తున్నావురా అంటున్న అతడి కళ్ళు అంతలోనే పెద్దవి అయ్యాయి. బుల్బుల్ ఉందిక్కడ, ఉత్సాహంతో ఈలవేశాడు. విహారీ కంగారుగా చప్పున అన్నాడు. నాకు కాబోయే భార్య, మీకు బాబీ. ఓ బాబీ. అతడు విహారిని తోసుకుని ముందుకు వచ్చాడు. కళ్ళు వెళ్ళబెట్టి వైజయంతిని ఆపాదమస్తకం చూడసాగాడు. కంపరంతో ముఖం తిప్పుకుంది వైజయంతి. అతడి నుండి గుప్పున ఏదో వాసన వస్తుంది. సారాయో బ్రాందో. అజంతా శిల్పం ప్రాణం పోసుకు వచ్చినట్టుగా ఉంది. ఎక్కడ కొట్టుకొచ్చావీ పెట్టను? అరే షా, నీ భాష ఇక్కడ కాదురా, ఆమె నాకు కాబోయే భార్య అని చెప్పాను కదా, విహారీ చిరాకుగా అన్నాడు. ఈ రాత్రి మీరెలా ఊరి ఊడిపడ్డారిక్కడ? ఉదయం ఈ పక్క ఊరికి పని మీద వచ్చాం. పని అయిపోయేసరికి రాత్రి అయింది. ఈ రాత్రి సిటీకి వెళ్ళి ఏం చేసేది ఉందని ఈ గెస్ట్ హౌస్లో క్రితంసారిలా మజా చేసుకుందామని వచ్చాం. డిక్కీ నిండా సీసాలున్నాయి. పిల్ల ఒక్కటే తక్కువ. ఇక్కడ వాచ్మెన్ కనిపించకపోతే పిల్లను తెచ్చేదెవరా అని దిగులు పడ్డాం. కానీ ఆల్రెడీ అరేంజ్ చేశావు. Thank you brother. శోభనపు పెళ్లి కూతురే ఉందిక్కడ. విహారి చెయ్యి విసురుగా లేచి అతడి దవడను పెటెల్మని తాకింది. ఆమె గురించి ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. ఆమె నా కాబోయే భార్య అని చెప్పాక కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నీకెంత ధైర్యం? నీకు ఎంతమంది కాబోయే భార్యలురా? రెండేళ్ల క్రితం గోపాలపురం రాజా కూతురితో ఎంగేజ్మెంట్కి రమ్ మమ్మల్ని అందరినీ పిలిచావు. రేపో మాపో ముహూర్తాలు పెట్టుకోబోతున్నారని చెప్పావు. మళ్ళీ ఈమె ఒక కాబోయే భార్య. పెళ్లికి ముందే శోభనానికి తయారయ్యే వాళ్ళని భార్యలు అనకూడదురా, వాళ్ళని రసిక భాషలోనే సంబోధించాలి. మీకెలా చెప్తే అర్థమవుతుంది? నెత్తిన కొట్టుకుంటూ అన్నాడు విహారి. ఆమెను నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటున్నాను. ఈరోజే మా ఎంగేజ్మెంట్ అయింది. ఇంత స్వార్థం పనికిరాదు నాన్న, మరొకడు దీర్ఘం తీస్తూ ముందుకు వచ్చాడు. మనం పంచపాండవులం, ఏది దొరికినా సమంగా పంచుకోవాలని నియమం పెట్టుకున్నాం. అందమైన పిల్ల దొరికిందని నీకు మాత్రమే సొంతంగా ఉంచేసో ఉంచేసుకోవాలనుకోవటం ఒట్టి మిత్రద్రోహంరా. ముందు మీదొచ్చి మీరే మందు మీదొచ్చి మీరేం మాట్లాడుతున్నారో మీకే తెలియడం లేదు. ముందు కారికి వచ్చిన దారిన మర్యాదగా వెళ్ళిపోతారా? ఒక్కొక్కడిని మెడ విరిచి మామిడి చెట్ల కింద ఎరువుగా పాతేయనా? మందు మీదొచ్చినా మగువ మీదొచ్చినా మాట తూలే వాళ్ళం కాదు భాయ్. ఆమెనెందుకు ఇంకా భ్రమలో ఉంచాలని చూస్తావు? నీ నిజస్వరూపం చూడనివ్వు. అతడు వైజయంతి ముందుకు వచ్చాడు. వీడు శ్రీరామచంద్రుడని వచ్చావా? వీడు కృష్ణమూర్తి.
వీడి పేరే రాధావిహారి. వీడికి పదహారు వేల మంది గోపికలు. అందులో నువ్వు కొత్తగా చేరిన గోపికవి. ఇంద్రధనుస్సు పల్లకీ మీద విహరిస్తున్న వైజయంతిని గిరగిరా తిప్పి కిందకు విసిరికొట్టినట్టయింది. బుర్ర గిర్రున తిరగసాగింది. విహారికి ఇలాంటి అసభ్యపు స్నేహితులున్నారా? విహారి కూడా ఇలాంటి వాడేనా? అయితే అతడు ప్రేమించటం, ఎంగేజ్మెంట్ అంతా ఒక నాటకం అన్నమాట. మంచం మీద తలపట్టు కూర్చుంది. ఆ నలుగురిలో ఒకడు వైజయంతి ముఖం మీద ముఖం పెట్టినట్టుగా నిలబడ్డాడు. మావాడు దో దోరజాంపండును కొరికినట్టుగా కొరికాడే నీ లేత బుగ్గను, చూపుడు వేలితో బుగ్గ మీద ఏర్పడ్డ పంటిఘాటును తాకుతూ అన్నాడు. అరే విహారీ, బొత్తిగా ఇంత మోటు సరసం ఏమిట్రా పిల్లతో? మొదటి రాత్రే బెదరగొట్టేసినట్టున్నావు. విహారీ బగ్గమంటున్నట్టుగా అతడి మెడకాలరు పట్టి ఒక గుంజు గుంజాడు. అదే విసురుతో అతడిని ఫెడీ ఫెడీమని వాయించసాగాడు. దెబ్బలు తిన్నవాడు తిరగబడటంతో రెండు పోట్ల గిత్తలు పోట్లాడుకున్నట్టుగా కుమ్ముకుంటున్నట్టుగా గది అదిరిపోసాగింది. ఓవైపు ఆ సంగ్రామం సాగుతుంటే మరొకడు వైజయంతిని సమీపించి సరాగాలు మొదలుపెట్టాడు. ఈ జాంపండు రుచి నన్ను చూడని వగరో తీపో. ఎలుగుబంటిలా ఉంది వాడి ముఖం, నల్లగా గడ్డంతో. అది తన ముఖం మీదకి వచ్చేస్తుంటే భయంతో జలధరించిపోయి కెవ్వున కేకపెట్టి గట్టిగా కళ్ళు మూసుకుంది వైజయంతి. ఒక్క ఉదుటిన ఆమెను సమీపించాడు విహారి. గడ్డంవాడి మీద కలవ కలపడబోయాడు. గడ్డంవాడు ఏమా సీరియస్గా ఆగు విహారి అన్నాడు. ఏమిట్రా నీ ఫోజు? పంకజం గుర్తుందా? రేప్ అండ్ మర్డర్ నేరం మీద నిన్ను ఉరికంబం ఎక్కించగల సాక్ష్యాలు, ఫోటోలు నా దగ్గరున్నాయి. వికా విహారికి హఠాత్తుగా పక్షవాతం వచ్చినట్టుగా అయింది. కొదమసింహంలా వాళ్లతో తలపడిన ధైర్యం, బలం ఉప్పున ఊదేసినట్టుగా అయ్యాయి. ఇంతకాలం మిత్రులుగా ఉంటూ ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నారా? హీనస్వరంతో అడిగాడు. నువ్వు నీ మిత్రధర్మాన్ని తప్పలేదా? అందమైన అమ్మాయి దొరకగానే నువ్వొక్కడివే అనుభవించాలన్న కకుర్తి పోలేదా? నువ్వు మిత్రుడిగా ఉన్నంతవరకు మేం మిత్రులమే. నీకోసం మేము ప్రాణమైనా ఇస్తాం. లేకపోతే మేం శత్రువులమే. ప్రాణం తీయడానికైనా వెనుతీయం. చెప్పు, మన మధ్య ఉండాల్సిందేమిటో నేను నువ్వే నిర్ణయించు. విహారీ మాట్లాడలేనట్టుగా తలదించుకున్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you all.